నా కొడుకులు
అది. అయితే అయ్యా, ఆ, ఇప్పుడు కర్ణుడు ఏం చేసాడు కర్మ అంటున్నావు కదా.
కర్ణుడు ఎలాగ పుట్టాడు ఆయన?
ఉమ్.
విష్ణుమూర్తి దూరాడు.
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి అప్పుడు వాళ్ళ తల్లి కుంతిదేవి.
ఆ. కర్ణుడు తల్లి కుంతీదేవి, చిన్న పిల్ల ఆవిడ.
కుంతిదేవి ఆ చిన్న పిల్ల అది. అప్పుడు ఇంకా ఇంటి పట్టలేదు అది.
ఆహా.
దాని మీద నమస్కారం చేసుకుంది విష్ణుమూర్తికి.
ఎవరికి? ఆంజనేయ స్వామి, విష్ణుమూర్తి స్వామికి.
విష్ణుమూర్తికి పోయి
అదే పాము పైన పవలిస్తూ ఉంటారు ఆయననా? ఆ, ఆ.
ఆడి ముందు భగవంతుడికి కోరుకుంది.
ఆహా.
నీళ్ళు పోసుకొని నమస్కారం చేస్తుంటే ఇది అందంగా ఉంది తెల్లగా ఉంది పాప నుంచి ఆ రమించాడు
ఉహుం. ఎవరు? సూర్య మహారాజా?
సూర్య మహారాజు.
ఆ.
రచించి కనేసిందంటే అవి ఇంటి పట్టలేదు, చిన్న పిల్ల ఎలాగ ఇంట్లో ఇప్పుడు మానవ పుట్టకూడదు, ఇంట్లో ఇంటి పాట కదా అది.
ఆ. ఆ. అవును అవును
మానవ జన్మ ఇంకా అది కాదు, మానవ జన్మ కాలేదు అది.
అవును.
అప్పుడు ఏం చేద్దాం బాగా ఇష్టం చేసిందంటే అలా కాదు అమ్మ అనేసి చెవిట్లో పుట్టిన దానుకోండికి చెవిట్లో పుట్టిందా దానుకోండు.
ఉమ్. చెవుట్ల
ఇప్పుడంతా కథ ఈత పత
దాన వీర శూర కర్ణ సెవుట్లో పుట్టాడా?
అది చెంటి ఇవి సినిమా తీశారు ఇవి.
ఆ కానీ రియల్గా సెవుట్లోనే పుట్టాడు.
దానికొండు చెవిట్లో పుట్టాడు.
ఆహా.
ఆ తర్వాత దాని ఐదు అందం ఏళ్ళు ఐదు కాదు ఆరుగురు ఇద్దరు ఆరుగురు అందంలాలు.
ఆ. ఓహో.
దాని వీళ్ళు పాండవులు ఐదు అన్నాను వీడు పుట్టాడు కాబట్టి దాన్ని
ఆ. అయ్యా, మీదే ఊరు? మీది?
మా చేతనారమే గాంధీ,
మీ పేరు? గాంధీ. ఇంటి పేరు?
బత్తల గాంధీ.
బత్సల గాంధీ. ఆ, మీది సీతానగరమా?
ఈ ఊరు మాది, ఈ ఊరే మాది కానీ
ఆ, అది సీతానగరం అంటే నౌపడ దగ్గర?
ఇదే చేద్దాం రా నాయన,
ఆ. ఆ, సీతానగరం అంటే నౌపడ దగ్గరే.
ఇదే నవ్వు ఇదే చేద్దాం రా నాయన.
అది శ్రీకాకుళం జిల్లా. ఆహా.
శ్రీకాకుళం జిల్లా ఇదే ఇదే చేత ఇదే చేతాను అదే నవ్వుపడ.
ఆ, శ్రీకాకుళం. ఆ.
తర్వాత చిల్లరపేట అలా మరిపోడు అలా టెక్కలి పల్లాసి ఉన్నది నాయన.
ఆ. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలము సీతానగరం గ్రామం, నౌపడ పోస్టు, సీతా సీతానగరం గ్రామం.
నవ్వుడు ముందు నవ్వుడు వస్తుంది. సీతానగరం గ్రామం గాంధీ, బత్తల గాంధీ, బత్తల గాంధీ.
నీ పేరు? ఇన్ బచ్చల గాంధీ. ఆ.
ఎక్కడ ప్రపంచంగా చూసుకో, బత్తలు ఎందుకు తిరిగికొచ్చాను నాకు ఎక్కడ ఒక రూపాయి కూడా అప్పులేదు, ఒక రూపాయి నాకు పని అట్లేదు.
ఆ. అది.
మంచి పని చేయాలి. మా మాత్రం చేసాలంటే మాత్రంలోకి మనం బతుకుతా ఉన్నాం.
ఉమ్.